అందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే మా అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ అనిల్ వచ్చిండు. ఒక 1 వీక్ గ్యాప్ తర్వాత అతను ఊరికి వెళ్ళాడు, వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి. ఈరోజు వచ్చిండు, మిషన్ పట్టుకొని ముందుకు వెళ్తుండు. వాళ్ళు ఫార్మర్స్. ఈ నిమ్మకాయ తోటలో మంచిగా ఖాతా కాస్తందుకు వచ్చింది, మంచి ఖాతా కాస్తుంది, పంటలు వస్తున్నాయి. కానీ ఈ వెనకాల అయ్యేసరికి పోస్తున్న బోర్లు పోయట్లేదు. కాబట్టి సార్ కొంచెం సైన్స్ ద్వారా సర్వే చేసి మా భూమిలో నీళ్ళు ఉన్నాయా లేవా, సక్సెస్ అవుతుందా కాదా అనే విషయాన్ని చెప్పండి అని అన్నారు. అందుకే మేము వస్తున్నాం. సమయం 9:16 సమయం అవుతుంది, కానీ ఉదయం ఉక్కబోస్తుంది. మేము నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లా, తొండ్లాయి అనే గ్రామంలో నిమ్మకాయ తోటలో సర్వే చేసేందుకు వెళ్తున్నాం. అనిల్, ఒకసారి హాయ్ చెప్పు మన రైతులందరికీ.
హాయ్ సార్
ఇవాళ జియాలజీని తనదైన శైలిలో ప్రశ్నల నిఘంటు తయారు చేసుకుని వచ్చిందంట. ఈ వారం రోజులు రాలే కదా, ఇవాళ మామూలుగా ఉండదంట.
ఇలా ఉంటుంది.
మిమ్మల్ని నవ్విస్తందుకు, ఎంటర్టైన్ చేస్తందుకు, జియాలజీ సబ్జెక్ట్ని ఇట్లా కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తూ కూడా నేర్చుకోవచ్చా అనే ఒక కొత్త నాందికి, కొత్త శకానికి పురుడు పోస్తుండు మిస్టర్ అనిల్.
నేర్చుకోవచ్చు. ఇలా పురుడు పోస్తుంది.
చూద్దాం మరి ఇట్లా వీళ్ళకి మేము సక్సెస్ చేద్దామని ఆలోచనతో వచ్చినాం. ఎందుకంటే ఏరియాలో చిన్న తుమ్మలగూడలో లాస్ట్ నెలలో 2-3 బోర్లు వేయించాం, ఫుల్ సక్సెస్ అయినాయి. అందువల్ల వీళ్ళు మా నెంబర్ తీసుకొని సక్సెస్ అయిన రైతులతో మాట్లాడి మాకు ఈ ఆఫర్ ఇచ్చారు. సర్వే చేస్తున్నాం, చూద్దాం. మీరు కూడా మీ భూములలో గుడ్డిగా బోర్లు వేసుకోకుండా మరి భూమి లోపల మీ జియాలజీ ఏంటి, అక్కడ బండ ఎంత లోతులో, బండ కింద పగులు ఉన్నాయి, ఫ్రాక్చర్స్ ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలంటే జియాలజిస్టులకి అనుభవం ఉన్న వాళ్ళని పిలుచుకోండి, సర్వే చేయించుకోండి. మిషన్ పట్టుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళు మంచి పాయింట్ ఇస్తారనే నమ్మకం అయితే ఉండకపోవచ్చు. ఫస్ట్ జియాలజీ ఏముంది అసలు, మీ భూమి లోపల మట్టి ఎలా ఉంది,
5 ఎకరాలు ఇంతకుముందు అంటే అంత చెప్పిన.
ఇసుక ఎక్కడ ఉంది, ఎక్కడ కొలాప్స్ అవుతుంది, బండ కింద నీళ్ళు వస్తాయా రావా, ఎన్ని ఇంచులు వస్తాయి అనేది చెప్పొచ్చు.
తోట ఆడ ఉంది 5.
నేను చేసిన పాయింట్లు మాత్రం 90% వరకు సక్సెస్ అవుతున్నాయి. ఫెయిల్ అవుతున్నాయి, ఫెయిల్ అయ్యే దగ్గర ఫెయిల్ అవుతున్నాయి, కానీ ఫెయిల్యూర్ రేట్ తగ్గుతుంది. Okay, for more videos please subscribe my channel.